ఒక వన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేస్తే ఒక త్రీ ఇయర్స్లోనో ఫైవ్ ఇయర్స్లోనో దాన్ని ఒక five hundred crores turnover జరిగే బిజినెస్గా ఎలా టర్న్అప్ చేసుకోవాలి, ఆ ప్రోడక్ట్ని ఎలా డెవలప్ చేయబోతున్నాం, దాన్ని మార్కెట్కి ఎలా లాంచ్ చేయబోతున్నాం, దానికి మిమ్మల్ని మేము అడగబోతున్న హెల్ప్ ఏంటి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా డిస్కస్ చేద్దాం. ఒక మొబైల్ అప్లికేషన్ స్టార్ట్ చేయబోతున్నాం. ఈ మొబైల్ అప్లికేషన్ ఆండ్రాయిడ్ ఐఓఎస్ సెగ్మెంట్లో ఉంటుంది. పర్ ఇయర్ మనకు ఒక సబ్స్క్రిప్షన్ అమౌంట్ ఉంటుంది. నామినల్గా నైన్ నైంటీ నైన్ రూపీస్ ఒక యాన్యువల్ సబ్స్క్రిప్షన్ అంటున్నాం. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి మన ఇండియాలో మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫైవ్ క్రోర్స్ నుంచి థర్టీ క్రోర్ పీపుల్కి ఎలిజిబిలిటీ ఉంది. మనం ఒక మిలియన్ కస్టమర్స్ని టార్గెట్ పెట్టుకుందాం, అంటే పది లక్షల మందిని. మన బిజినెస్ ఖచ్చితంగా ఒక నైంటీ నైన్ సిఆర్ దాకా రెవెన్యూ జనరేట్ చేస్తుంది. We want to go for a crowdfunding. ఎవరైనా ఈ స్టార్టప్లో కానీ బిజినెస్ మోడల్లో కానీ ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారంటే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ తోటి మనం ఈ మోడల్ని లాంచ్ చేద్దాం అనేది మేము డిస్కస్ చేసుకున్న ప్లాన్. అసలు ఈ అప్లికేషన్ ఏంటి, ఈ అప్లికేషన్ మార్కెట్లో ఎలా క్లిక్ అవుతుంది, మీ బిజినెస్ మోడల్లో మేము ఎందుకు ఇన్వెస్ట్ చేయాలని.